హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో saggubiyyam vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను వీడియోలో చూపించబోతున్నాను. ఎండాకాలం అంటేనే మనకు గుర్తొచ్చేది vadiyalu, అలాగే ఆవకాయ పచ్చళ్ళే కదండి. saggubiyyam vadiyalu వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా సింపుల్ మెథడ్లో నేను ఇక్కడ చూపించబోతున్నానండి. ఒక్కసారి saggubiyyam vadiyalu ప్రిపేర్ చేసి పెట్టారంటే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల పాటు నిల్వ ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ saggubiyyam vadiyalu సాంబార్లోకి, రసంలోకి, అలాగే ఏదైనా పులుసులో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటాయండి. ఇక నేను చూపించే విధంగా తయారు చేసుకోండి. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. saggubiyyam vadiyalu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెను తీసుకోవాలి. ఇందులోని saggubiyyamని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు saggubiyyamని తీసుకుంటున్నానండి. ఈ saggubiyyam హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. హాఫ్ కేజీ saggubiyyamతో నేను ఇప్పుడు vadiyalu పెట్టుకోబోతున్నాను. వీటిని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసేసుకొని తర్వాత ఇందులో వాటర్ని వేసి ఒకసారి వాష్ చేసుకోవాలండి. కొన్నిసార్లు saggubiyyamలో నలకలనే ఉంటాయి కదండి, వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఆ తర్వాత వాష్ చేసుకుంటే బాగుంటుంది. ఒక్కసారి కడిగితే సరిపోతుందండి. ఒకసారి వాటర్ వేసి కడిగేసి వాటర్ని డ్రైన్ చేసేసుకోవాలి. వాటర్ని అన్ని పూర్తిగా వంపేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా వాటర్ని యాడ్ చేసుకోవాలి. saggubiyyam నానపెట్టుకోవడానికి ఇప్పుడు ఇందులోని టూ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. లేదంటే saggubiyyam మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. saggubiyyamని నానబెట్టుకొని ఉడికించుకోవడం వల్ల తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ saggubiyyamని మనం ఒక గంట నుంచి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత saggubiyyam చక్కగా నానిపోయాయి. వీటిని ఉడికించుకోవాలి. saggubiyyamని ఉడికించుకోవటానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నెను తీసుకుంటే మాడిపోకుండా ఉంటాయి. అలాగే తీసుకున్న గిన్నె కూడా కొంచెం వెడల్పుగా ఉంటే ఉడికించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాసు saggubiyyamకి ఐదు గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసులు saggubiyyam తీసుకున్నాను కాబట్టి పది గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వాటర్ని తీసుకున్న తర్వాత వీటిని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోని ముందుగా నానపెట్టి ఉంచుకున్న saggubiyyamని యాడ్ చేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మాత్రమే saggubiyyamని యాడ్ చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. saggubiyyamని వాటర్లో యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. saggubiyyam వేసిన వెంటనే కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఇలాగా కలుపుతూ saggubiyyamని ఉడికించుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవడం వల్ల అడుగు పట్టి మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలాగా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. మనం ఆల్రెడీ saggubiyyam నానపెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇలాంటివి తయారు చేసుకునేటప్పుడు మనం పాత్ర అనేది కొంచెం వెడల్పుగా ఉండి తీసుకోవాలి. అప్పుడే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, అలాగే ఉడకటానికి కూడా ఫ్రీగా ఉంటుంది.
ఇప్పుడైతే ఇలాగా కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడుతుందండి. మీకు మధ్య మధ్యలో వాటర్ అవసరమైతే కూడా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకునే saggubiyyam క్వాలిటీ బట్టి కూడా వాటర్ క్వాంటిటీ మారుతుందండి. మధ్య మధ్యలో వాటర్ అవసరమైతే కూడా యాడ్ చేసుకోవచ్చు. saggubiyyam కొంచెం ట్రాన్స్పరెంట్గా మారే వరకు ఉడికించుకోవాలి. saggubiyyam ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి, చూస్తేనే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్ కోసం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ముందు కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోవాలండి. vadiyalu ఎండిన తర్వాత మనకి ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని కారం కోసం నేను ఇక్కడ మిరియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. టూ టీ స్పూన్స్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. saggubiyyamలో మిరియాల పొడిని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మాకైతే ఇదే అలవాటు. మీకు కావాలనుకుంటే ఇందులోని పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవచ్చు. మిరియాల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మిరియాల పొడిలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా saggubiyyamకి పట్టుకుంటుంది. అప్పుడు saggubiyyam vadiyalu చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. చక్కగా అంతా కూడా ఒకేలాగా ఉడుకుతుంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే saggubiyyam చల్లారినా కూడా తిక్కుగా అయిపోకుండా ఉంటుందండి. అందుకనే మనం ఇలాంటి కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారి పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, కాస్త చల్లారితే సరిపోతుంది. చల్లారినాక ఇంకొంచెం తిక్కుగా అవుతుందన్నమాట. ఇప్పుడు vadiyalu పెట్టేసుకోవడమే.
నేను ఇక్కడ vadiyalu పెట్టుకోవడానికి బియ్యం కవర్ని యూజ్ చేస్తున్నానండి. బియ్యం కవర్ పైన vadiyalu పెట్టుకుంటే ఈజీగా మనకి ఊడొచ్చేస్తాయి అన్నమాట. అందుకనే మనం ఇలాగ బియ్యం కవర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే క్లాత్ పైన పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఒకసారి saggubiyyamని చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. అంతా కూడా ఒకేసారి మనం పెట్టుకోవడానికి తీసుకుంటే గట్టిగా అయిపోతుంది, saggubiyyam అనేది చిక్కబడిపోతుంది అనమాట. అందుకనే కొంచెం కొంచెంగా తీసుకుంటూ మిగిలిన saggubiyyam పైన మనం ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా గరిటతో వేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో, మీకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చండి. ఒకసారి వేసిన తర్వాత స్ప్రెడ్ చేయాల్సిన పని లేదు. వేసిన తర్వాత మనం అలా వదిలేసి ఇంకొకటి వేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేస్తే మరీ పల్చగా అయిపోతాయి అన్నమాట, విరిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే వేసిన తర్వాత అలా వదిలేయాలి, వాటికంతా అవే స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇలాగే చక్కగా అన్నిటిని కూడా పెట్టేసుకోవాలి. మనం ఎండ రాకముందే పెట్టేసుకుంటే మనకి పెద్దగా శ్రమ అనిపించదండి.
ఇప్పుడు నేను క్లాత్ పైన పెట్టి కూడా చూపిస్తున్నానండి. మనం ఏదైనా కాటన్ శారీ కానీ కాటన్ లుంగి కానీ తీసుకొని వాటర్లో చక్కగా తడిపేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ని పిండేసిన తర్వాత ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన vadiyalu పెట్టుకుంటే vadiyalu క్లాత్ కత్తుకుపోకుండా తీసుకునేటప్పుడు ఈజీగా వస్తాయన్నమాట. ఇలా అయితే మనం చక్కగా పెట్టేసుకోవాలి. vadiyalu అన్నిటి కూడా ఇలా పెట్టేసుకున్న తర్వాత మంచి ఎండలు ఎండనివ్వాలండి. ఎండ వచ్చిన రోజు మాత్రమే vadiyalu పెట్టుకుంటే చాలా చక్కగా ఎండిపోతాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట.
పాడైపోవడానికి ఛాన్స్ ఉండదు. ఇలాగా దూరం దూరంగా మనం vadiyalu పెట్టుకుంటే అన్నీ కూడా చక్కగా ఎండుతాయి, లేదంటే ఒకదానికొకటి అంటిపోతాయి అన్నమాట. ఇలా అన్నిటిని కూడా ఎండే వరకు ఎండలోనే ఉంచాలి. వీటిని నీళ్ళలో కూడా ఎండపెట్టుకోవచ్చు అండి. నీళ్ళలో ఎండపెట్టుకుంటే మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది. అలా కాకుండా ఎండలో ఎండపెట్టుకుంటే ఒకే రోజులో చక్కగా ఎండిపోతాయి. కలర్ క్లాత్ మీద పెట్టుకునేటప్పుడు ఒకసారి కలర్ వదులుతుందో లేదో చెక్ చేసుకోండి. క్లాత్ కానీ కలర్ వదిలితే వడియాలకి రంగు అంటుకుంటుంది. అందుకనే వైట్ క్లాత్ మీద పెట్టుకుంటే మంచిది. నాకు ఇలా కవర్ పైన వేసుకున్న vadiyalu అయితే ఈజీగా ఎండిపోయాయండి. ఒక రోజులో ఎండిపోయాయి అన్నమాట. మార్నింగ్ వేసుకుంటే ఈవినింగ్కి చక్కగా ఎండిపోతాయి. vadiyalu ఎండిన తర్వాత వాటి అంతలో అవే కవర్ నుంచి విడిపోతాయి అన్నమాట. మనమైతే ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. కవర్ మీద పెట్టుకున్న vadiyalu ఈజీగా వాటి అంతలో అవే సెపరేట్ అయిపోతాయండి. ఇలాగ అన్నీ కూడా చక్కగా ఎండిపోయాయి, చూసారా, చూపిస్తున్నాను. ఇలా ఎండితే సరిపోతాయి. అదేవిధంగా మనం క్లాత్ పైన ఎండపెట్టుకున్న vadiyalu కూడా ఒకసారి చూసేద్దాం. ఇవి కూడా చక్కగా ఎండిపోయి ఎక్కడైనా పచ్చిగా అనిపిస్తే మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. ఇవైతే చక్కగా ఎండిపోయాయండి. మంచి ఎండలో ఉంటే ఒక్క రోజు అయితే సరిపోతుంది, లేదంటే రెండు రోజులు పెట్టుకోవాలి. ఇవైతే చక్కగా ఎండిపోయాయి. వీటిని సపరేట్ చేసుకోవడానికి ఒక గిన్నెతో వాటర్ని తీసుకొని చీరని రివర్స్లో పెట్టుకోవాలండి. రివర్స్లో తిప్పుకొని వడియాల పైన కొంచెం వాటర్ అనేది చిలకరిస్తూ తడి చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల vadiyalu అనేది కొంచెం మెత్తబడతాయి. ఆ తర్వాత క్లాత్ నుంచి సపరేట్ చేసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. మనం ఎప్పుడు కూడా రివర్స్లో తిప్పుకొని వడియాలను తడుపుకోవాలండి. వాటర్ని డైరెక్ట్గా వడియాల పైన వేసుకోకూడదు. అలా వేసామంటే vadiyalu మెత్తగా అయిపోతాయి, అలాగే తొందరగా పాడైపోతాయండి. అందుకని వాటర్ని రివర్స్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగ అన్నింటినీ కూడా చక్కగా తీసేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే విధంగా సపరేట్ చేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి, ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేదు. మన ఛానల్లో రకరకాల నిల్వ పచ్చళ్ళు కూడా ఉన్నాయండి. ఆవకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, అల్లం పచ్చడి, ఇంకా వెల్లుల్లిపాయ పచ్చడి కూడా ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలాగా వడియాలన్నింటిని కూడా సపరేట్ చేసేసుకోవాలి. చూసారా ఎంత పల్చగా ఉన్నాయో, చాలా చక్కగా వచ్చాయండి. వీటిని మనం ఒక రెండు రోజులు ఎండలో ఎండపెట్టుకోవాలి. మంచి ఎండలో అయితే ఒక రోజు అయితే సరిపోతుంది. ఇలా ఎండపెట్టుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇవైతే ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల పాటు నిల్వ ఉంటాయండి. ఇలా పూర్తిగా ఎండిన తర్వాత ఇప్పుడు ఈ వడియాల్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఫ్రై చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని కడాయిలో డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు వడియాలను వేసుకోవాలి. వడియాల్ని ఆయిల్లో వేయగానే చక్కగా పువ్వులాగా వచ్చాయి. ఇలా తయారు చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సగ్గుబియ్యం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోని మంచి పోషకాలు ఉంటాయి. మనం సగ్గుబియ్యం ఏదో ఒక రూపంలో తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది.
ఇలా saggubiyyam vadiyalu తయారు చేసుకుంటే మనం సాంబార్లోకి, రసంలోకి, అలాగే పులుసులోకి సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనం వీటిని స్నాక్స్లా కూడా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఈ saggubiyyam vadiyalu తీసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిదండి. బయట కొనుక్కునే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ప్రిపేర్ చేసామంటే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల పాటు నిలవ ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రై చేసుకోవచ్చు. ఈ vadiyalu చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనం ముందుగా ఫ్రై చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి ఫ్రై చేసుకున్న vadiyalu. ఫ్రెండ్స్ చూసారు కదా saggubiyyam vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి iSmart Saritha ఛానల్ని. Thanks for watching this video and bye.